హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మన andrapradesh రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఇంటి స్థలాలు కావచ్చు, సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ సంబంధించి కూటమి సర్కార్ అయితే గుడ్ న్యూస్ అయితే ప్రకటించిందనమాట. త్వరలోనే కొత్త ఇళ్ల రిజిస్ట్రేషన్స్కు ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభిస్తామంటూ మనకు తాజాగా అప్డేట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో. సో ఈ యొక్క ఇంటి స్థలాలకు సంబంధించేసి 2-3 సెంట్లు ఇంటి స్థలం అనేటువంటిది ఇస్తామని చెప్పింది కదా. సో వాటికి కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే త్వరలోనే మొదలుపెట్టి అందరికీ అర్హులైనటువంటి వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు అందజేస్తామంటూ తెలియజేశారనమాట. సో వీటికి సంబంధించి డీటెయిల్స్ గురించి చెప్తాను. ఇది ఇలా పక్కన పెట్టుకున్నట్లయితే మనకు గత ప్రభుత్వంలో ఎవరికైతే ఇల్లు పట్టాలు అనేటువంటివి అయితే ఇచ్చి వాళ్ళు ఇంకా ఇల్లు అనేటువంటిది మొదలు పెట్టుకోకుండా ఆ స్థలం అనేటువంటిది ఖాళీగా అట్లాగే పెండింగ్లో పెట్టుకో ఉన్నట్టు ఉంటారో అటువంటి వాళ్ళకి సంబంధించి, అదేవిధంగా అనర్హులకు కూడా చాలామందికి గత ప్రభుత్వంలో ఇళ్ళ పట్టాలు అనేటువంటివి అయితే ఇచ్చారనమాట. సో అటువంటి వాళ్ళకి సంబంధించి ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించి వెరిఫికేషన్స్ అయితే చేసి వాళ్ళందరికీ కూడా ఇళ్ళ పట్టాలు అనేటువంటివి అయితే తొలగిస్తూ ఉన్నారనమాట. ఓకేనా? అయితే ఈ యొక్క ఇళ్ల పట్టాలు తొలగించేసిన తర్వాత వాళ్ళకి తిరిగి ఇల్లు అనేటువంటిది అయితే శాంక్షన్ చేస్తారా, ఇంటి స్థలాలు అనేటువంటివి ఇస్తారా ఇవ్వరా అనే విషయాల గురించి కూడా మీకు క్లారిటీగా అయితే చెప్తాను. దాని తర్వాత మనకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక titco ఇల్లు చాలా మందికి వరకు ఇవ్వలేదన్నమాట. సో అవి కన్స్ట్రక్షన్స్ జరుగుతూనే ఉన్నాయి, సగంలో కూడా ఆపేసిన చాలా అయితే ఉన్నాయన్నమాట కన్స్ట్రక్షన్స్లో. ఓకేనా? ఇక కంప్లీట్ అయినటువంటి వాటిని ఇప్పటి వరకు కంప్లీట్ అయినటువంటి వాటికి సంబంధించి లబ్ధిదారులకైతే అందజేసే విధంగా అయితే చూస్తూ ఉన్నారు. ఈ టిడ్కో ఇల్లు అనేటువంటి ఎవరికైతే అందలేదో ఇప్పటి వరకు అటువంటి వాళ్ళకి సంబంధించి. ఓకేనా? ఇవి కూడా ఎప్పటి నుంచి అందజేస్తారో కూడా మీకు చెప్తాను. మీరందరూ వీడియోని ఎండ్ వరకు చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎండ్ వరకు చూసేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే. సో ఇంట్లో ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలకు సంబంధించి, ఉచిత ఇళ్లకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను మీ అందరి కోసం. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. అదేవిధంగా టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అయిపోయింది. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. సో ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు నచ్చితేనే జాయిన్ అయితే అవ్వండి టెలిగ్రామ్ గ్రూప్లో. ఇక లేట్ చేయకుండా వివరాల్లో కనుక వచ్చేసినట్లయితే, సో మనకు మొట్టమొదటిగా వచ్చి ఈ యొక్క గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాల గురించి అయితే చూద్దాము. ఓకేనా? చాలామంది కూడా ఇచ్చారనమాట గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలు అనేటువంటివి. సో ఇక ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా పెండింగ్లో పెట్టుకునేటువంటి వాళ్ళు చాలామందే ఉన్నారు. అదేవిధంగా అనర్హులు కూడా చాలామంది ఉన్నారు. ఇళ్ల పట్టాలు కలిగినటువంటి వాళ్ళలో అనర్హులు కూడా చాలామంది ఉన్నారనమాట. ఓకేనా? అటువంటి వాళ్ళందరినీ తొలగించేందుకు ప్రభుత్వము తనిఖీలు అయితే చేస్తూ ఉంది ప్రస్తుతానికి. ఓకేనా? సో ఈ యొక్క తనిఖీలు చేసి అనర్హులందరినీ కూడా తొలగిస్తున్నారనమాట. అంటే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఇళ్ల పట్టాలన్నింటినీ కూడా క్యాన్సిల్ చేస్తూ ఉన్నారు. ఎవరెవరికి అనుకొని చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఇళ్ల పట్టాలు తీసుకొని కూడా ఆ స్థలంలో ఇల్లు అనేటువంటిది కట్టుకోకుండా పెండింగ్లో ఎవరైతే పెట్టుకో ఉంటారో అటువంటి వాళ్ళకి, అదేవిధంగా చాలామంది కూడా ఈ ఇంటి స్థలం అనేటువంటిది వాళ్ళ యొక్క గ్రామంలో కాకుండా గ్రామ చివరిలో శ్మశానాల దగ్గర కావచ్చు, వాళ్ళు కట్టుకోవడానికి అనువుగా లేనటువంటి ప్రాంతాల్లో ఇచ్చారన్నమాట కొంతమందికి. సో ఆ విధంగా ఎవరికైతే ఇచ్చుంటారో అటువంటి వాళ్ళకి కూడా రద్దు చేసి వాళ్ళకి తిరిగి మరలా కొత్త ఇళ్ల స్థలాలు అనేటువంటివి ఇచ్చేందుకైతే చూస్తున్నారు ఈ గవర్నమెంట్లో. ఈ 2-3 సెంట్లు ఇంటి స్థలాలు ఇస్తున్నారు కదా, వాటితో పాటుగా వీళ్ళకి కొత్తవైతే ఇచ్చేదానికి చూస్తున్నారు అనమాట. వీళ్ళకి కూడా రద్దు చేస్తారు. దాని తర్వాత వచ్చేసి చాలామంది కూడా అనర్హులకు ఇచ్చేస్తున్నారనమాట. ఈ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, అదేవిధంగా గవర్నమెంట్కు ఆదాయ పన్ను చెల్లిస్తున్నటువంటి వాళ్ళకు సంబంధించి కావచ్చు, గవర్నమెంట్ రిటైర్మెంట్ పెన్షన్స్ పొందుతున్నటువంటి వాళ్ళకి కావచ్చు, ఈ యొక్క పొలం అనేటువంటిది భూమి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కావచ్చు. ఓకేనా, ఈ విధంగా ఈ యొక్క అర్హతలకు మించి ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి చాలామందికి ఇచ్చేస్తున్నారు అనమాట. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వెరిఫికేషన్స్ చేసి అటువంటి వాళ్ళకు కూడా తొలగిచ్చేస్తున్నారు ఈ యొక్క ఇళ్ల పట్టాలు అనేటువంటి వాటిని. సో కాబట్టి ఈ తనిఖీలు అనేటువంటివి అయితే ప్రతి ఒక్కరికైతే చేస్తారనమాట, గతంలో పొందినటువంటి ఇళ్ల పట్టాలు పొందినటువంటి వాళ్ళందరికీ సంబంధించి. సో ఆల్రెడీ ఇల్లు అనేటువంటిది అయితే కట్టుకో ఉన్నట్లయితే వాళ్ళకైతే ఏం చేయరండి, వాళ్ళ ఇళ్ల పట్టాలు తొలగించరు. నెక్స్ట్ వచ్చేసి సగం వరకు కట్టుకొని ఇల్లు అనేటువంటిది, దాని తర్వాత బిల్లు అనేటువంటివి అయితే రాక డబ్బులు అనేటువంటిది సరిగా అందకపోవడం వల్ల ఆపేసుకో ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి కూడా ఇళ్ల పట్టాలు రద్దు చేయరు. వాళ్ళకి సంబంధించి బిల్లులు పెండింగ్లో ఉంటాయి కదా, వాటిని అయితే అప్రూవల్ అయితే చేస్తారనమాట బిల్లులు. దాని తర్వాత వాళ్ళకి అమౌంట్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది, కట్టుకోవచ్చు డబ్బులు. ఈ యొక్క ఇల్లు అనేటువంటిది అక్కడి నుంచి అయితే కంటిన్యూగా కట్టుకోవచ్చు. అసలే స్టార్ట్ చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం రద్దు చేస్తారు. తాజాగా ఈ గవర్నమెంట్లో వాళ్ళకి ఇంటి స్థలాలు అనేటువంటివి అయితే అందచేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మనకు 2014, 2015లో ఈ చంద్రన్న ఇల్లు కింద కూడా ఇచ్చారనమాట అప్పుడు ఇంటి స్థలాలు, ఓకేనా, కట్టుకోవడానికి. సో అప్పుడు వాళ్ళకి సంబంధించి కూడా సగం వరకు కట్టుకొని వాళ్ళకి డబ్బులు అనేటువంటిది బిల్లులు పాస్ చేయక సరిగ్గా డబ్బులు అనేటువంటిది అయితే ఆగిపోయినాయన్నమాట. వాళ్ళందరికీ సంబంధించి కూడా పెండింగ్లో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా అప్రూవల్ చేస్తామంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్తూ ఉన్నారనమాట. ఓకేనా, చూద్దాం మనకు ఈ యొక్క వాటన్నిటికీ సంబంధించిన బిల్లులు ఎప్పటి నుంచి అప్రూవల్ చేస్తారు. అదేవిధంగా ఈ వెరిఫికేషన్స్ వచ్చేసి మనకు మ్యాక్సిమం మార్చి నెల వరకు అయితే జరుగుతాయి. దాని తర్వాత ఈ కొత్త ఇళ్ళ రిజిస్ట్రేషన్స్ జరుగుతాయి అన్నమాట. కొత్త ఇంటి స్థలాలకు సంబంధించి, కొత్త ఇళ్లకు సంబంధించి ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతాయి. ప్రస్తుతానికి ఈ యొక్క PMAY పథకం కింద అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఉచిత ఇల్లు, ఉచిత ఇంటి స్థలం అనేటువంటి దానికి సంబంధించి రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట ఆన్లైన్లో. మీరు అందరూ కూడా చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనకు ఈ సంవత్సరం ఎండ్ వరకు అయితే ఉంటాయి, మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. సో మీకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే ఇల్లు అనేటువంటిది అయితే వస్తుందన్నమాట. సెంట్రల్ గవర్నమెంట్ ఇల్లు కట్టిస్తుంది, లేదు మేము కట్టుకుంటామంటే మీకు దానికి తగ్గట్టు అమౌంట్ అనేటువంటిది అయితే బిల్లు పెట్టుకున్నట్లయితే ఆ బిల్లు ప్రకారం మీకు డబ్బులు అయితే విడతల వారీగా వేయడం జరుగుతుంది.
సో ఇక ఈ 2-3 ఇళ్ల స్థలాలకు సంబంధించి ఏపీ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి వాటికి సంబంధించి మార్చి నెల తర్వాత రిజిస్ట్రేషన్స్ అయితే జరుగుతాయి. మార్చి ఎండ్ నుంచి అయినా లేదంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అయినా. సో చాలామంది కూడా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇది కూడా అర్హులకు మాత్రమే ఇస్తారనమాట ఇంక నుంచి ఈ యొక్క 2-3 సెంట్ల ఇంటి స్థలాలకు సంబంధించి కూడా. అందుకనే ముందుగానే వెరిఫికేషన్స్ అయితే చేస్తారు, దానికంటే ముందే రిజిస్ట్రేషన్స్ కంటే ముందే. సో ఎలిజిబుల్ అయినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ 2-3 ఇల్లు సెంట్ల ఇంటి స్థలం అనేటువంటిది అయితే అందచేయడం అయితే జరుగుతుంది. ఏదేమైనా ఎప్పటికప్పుడు మన ఛానల్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి.